అమ్మా అర్జెంట్ నాకు పెళ్లి చేసి.
ఎందుకు నాన్న?
ఎందుకా పెళ్లి గట్ర చేయబెట్టు నాకు.
చేస్తాను గానీ కరెంటు బిల్ 200 వచ్చింది, కట్టి నాన్న.
కరెంటు బిల్లా? నా దగ్గర 100 ఉందమ్మా.
100 రూపాయలు ఎవరినైనా అడుగు నాన్న.
నాకెవరిస్తారమ్మా?
నీ అబ్బా 100 నీకెవడు ఇవ్వకపోతే పిల్లని ఎవడిస్తారా?
ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళారు?
పోలీస్ స్టేషన్కి.
పోలీస్ స్టేషన్కి ఎందుకండి?
పక్కింటి ఆవిడ తప్పిపోయింది కదా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాను.
పక్కింటి ఆవిడ తప్పిపోతే మీరెందుకు కంప్లైంట్ ఇవ్వాలో?
వాళ్ళ ఆయన ఆనందంగా ఉండడం నేను చూసి తట్టుకోలేదు.
మీరు బాగా రిచ్ లో ఉన్నారండి.
మేము బంగారం ప్లేట్ లో తింటాం తెలుసా?
మేము డైరెక్ట్ బంగారం తినేస్తుంటాం.
అరిగిద్దా?
అరగకపోతే కరిగించుకుని తాగేస్తాం బంగారం.
ఏంటి మీకు ఇంగ్లీష్ వచ్చు కదా?
బాగా వచ్చు.
అయితే నేను ఇంగ్లీష్లో ఒకటి అడుగుతాను, దానికి తెలుగులో అర్థం చెప్పండి.
అడుగు.
I am donkey.
నేను గాడిదని.
అది నాకు తెలుసండి, కానీ దాని అర్థం చెప్పండి.
దాని అర్థమే
నీ కళ్ళు నేరేడు పళ్ళు.
మరి దాని కళ్ళు?
బఠానీ గుళ్ళు.
మరి నా ముక్కు?
చిలక ముక్కు.
మరి దాంది?
సప్పెడు ముక్కు. నువ్వు చక్కని చుక్క, అది ఎండిపోయిన నక్క. అదెప్పుడు వచ్చింది?
నువ్వు ఒంటే అన్నప్పుడు వచ్చింది, నక్క అన్నప్పుడు చూసావు.
మరి చెప్పచ్చు కదే.
చెప్తారేంటి కమ్మగా తిడుతుంటే?
నేనంటే ఏంటో కూడా చూపిస్తా.
రావే, నీకు కూడా గట్టిగా హాయిస్తాను.
చాలు చాలే, దాన్ని తిట్టావుగా, నా కడుపు నిండిపోయింది.
అక్క, వైఫై పాస్వర్డ్ చెప్పవా?
పాస్వర్డ్ కావాలరా యదవా, పాస్వర్డ్.
పాస్వర్డ్ అడిగినందుకే అలా తిడుతున్నావేంటక్క?
నేను తిట్టట్లేదు తమ్ముడు, పాస్వర్డే అది.
ఏ గూగుల్, ఏ పని చేయకుండా డబ్బులు సంపాదించడం ఎలా?
ఒక్కసారి ఇలాంటి తిక్క ప్రశ్నలు అడిగావంటే ఫోన్ బయటకొచ్చి కొడతా నా బట్ట.
వస్తే ఈరోజు బట్టలు ఉతికనే, ఒళ్ళు బాగా నొప్పులుగా ఉన్నాయి అని నేను అనట్లేదే, నా ఒళ్ళు అంటుంది. ఒక్క పెయిన్ కిల్లర్ వేసుకుని బట్టలు ఉతికేస్తాను.
A for B for C for
apple, బడా యాపిల్, Chota Apple.
మీ నాన్న పెళ్లికి పట్టాన్ని పెడతాన్నాడు కదా, ఇప్పుడు పెట్టమని చెప్పు.
పెళ్ళప్పుడు పెట్టొద్దన్నారు, ఇప్పుడు పెట్టమంటున్నారు.
అప్పుడు నీ నడుము 24, ఇప్పుడు 42. మన బంగారం కలిసి వస్తుంది, అందుకే పెట్టమని చెప్పు.
ఆడదానికి పుట్టడమే నా తప్పు.
నడుము పెంచడం నీ తప్పు.
మీ పేరు? మేనక. మేక మేక కాదు, మేనక. మేకే బాగుంటది నీకు. ఏందా? అదే అదే. వయస్సు 22. ఏందా ముసిలెంటికి వచ్చి ముందరకు పడుతున్నా, ఏ నీకేం 22? అది బాల నరుపు. బాల నరుపా? చిన్న వయసులోనే ఎంటుకలు తెల్లబడడం అంటారు. అయితే వయసు 22 అంటావు. అవును. సరే నీ ఇష్టం. నేను ఇప్పుడు వేయబోయే ఇంజెక్షన్ హెవీ డోస్ ఉండేది, దానికి ముసలోళ్ళు తట్టుకోలేరు, సస్తారు. అయితే 30 రాసుకో. టక్కని 10 ఏళ్ళు పెంచినావు. సర్లే ట్రీట్మెంట్ చేసి కానీ. నేను మళ్ళీ చెప్తున్నాను, నీ మంచికే చెప్తున్నాను, మర్యాదకి నిజం వయసు చెప్పేయి, మళ్ళీ ఇంజెక్షన్ ఇన్ఫెక్షన్ అయిపోతాది. ఏంద్రీడు భయపెట్టేస్తున్నాడా? 40 రాసుకో. మళ్ళీ 10 ఏళ్ళు పెరిగింది.
బాగా ఆలోచించుకొని చెప్పు.
ఇక ఆలోచించేది ఎంతలే, సావనైనా సస్తంగా నీకు ఒక్క సంవత్సరం కూడా పెంచను. ఈ ప్రపంచంలో ఏమేమో కనిపెడుతున్నారు, ఆర్డర్ వయసు అడగకుండా చేసే ట్రీట్మెంట్ కనిపెట్టి చావండి.
నాకు ఆకలేస్తుంది, నాకు ఆకలేస్తుంది.
నేనేం చేయాలి?
వంట చేయి.
ఓ అమ్మా, నాకు కుడి చేయడం చేయి తెలుసు కానీ వంట చేయి తెలియదు నాకు.
అమ్మా నాన్నగారు కనీసం మనకి ఏమైనా ఆస్తులు సంపాదించి పెట్టారా మాకు?
బాబు, ఊరు చివరన ఒక తుమ్మ చెట్టు ఉంది చూడు.
ఆ బార్డర్ లో తుమ్మ చెట్టు ఉంటది.
ఆ పక్కనే 10 ఎకరాలు మామిడాకుంది.
అది మందా?
తుమ్మ చెట్టు మంది, తుమ్మ చెట్టు మంది.
మొన్న ఒక చీర కొన్నా, దాని రేట్ ఎంత?
అడక్కు చెప్పను.
మొన్న ఒక నెక్లెస్ కొన్నా, దాని రేట్ ఎంత?
అడక్కు చెప్పను.
నిన్న నేను ఒక ఆవిడతో సినిమాకి వెళ్ళా.
ఎవరితండి అది?
అడక్కు చెప్పను.
ఏంటి అలా చూస్తున్నావు?
ఏం లేదు, పెళ్ళయ్యి 6 ఏళ్ళు అవుతున్నా నువ్వు నవ్వుతున్నావంటే.